నమస్తే, నేను సిరి. ycp పార్టీలో అయితే ఇప్పటికీ ముగ్గురు ఎంపీలు అయితే రాజీనామా చేసి బయటికి వచ్చేసారు. అయితే దీంతోని ఉప ఎన్నికలు రాబోతున్నాయి రాజ్యసభ స్థానాలకి అని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. సో ఇప్పుడు ఆ స్థానాలకి ఎవరు అంటే కూటమి అభ్యర్థులు ఎవరు ఏంటనే చర్చ కూడా జరుగుతుంది. సో దీని మీద మరింత సమాచారాన్ని మనకి అందించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ankamarao గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు చూస్తుంటే ycp నుంచి అయితే ముగ్గురు ఎంపీలు బయటికి రావడం జరిగింది, రాజీనామా చేసి మరి బయటకు వచ్చేసారు. అయితే ఇప్పుడు ఆ స్థానాలకి ఉప ఎన్నికలు జరగబోతున్నాయని దాంతో కూటమి అభ్యర్థులు కూడా వాళ్ళు నిర్ణయించారని కూడా తెలుస్తుంది. సో మరి ఎలా ఉండబోతుంది సార్?
సహజంగానే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో రాజ్యసభ జరిగే ఉప ఎన్నికల్లో ముగ్గురు, ఇప్పుడు ఒకవేళ నాలుగో అతను కూడా అంటున్నారు. అతనితో కూడా వెంటనే అతను కూడా రాజీనామాను ఆమోదించుకోగలిగితే నాలుగు స్థానాలకు కూడా కూటమి అభ్యర్థులే గెలుస్తారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి అవకాశం ఏం లేదు ఇక్కడ. నాలుగు నాలుగు స్థానాలు ప్రస్తుతానికైతే మూడు, నాలుగోది కూడా అంటున్నారు. నాలుగో మనిషి కూడా దూరంగా జరుగుతాడు, వాళ్ళకి రాజీనామా కేంద్రం ఆమోదించింది, అనుమానమే లేదు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో. కాబట్టి కూటమి తరపు నుంచి తెలుగుదేశం రెండు, జనసేన, భారతీయ జనతా పార్టీ ఒకటి ఒకటి ప్రస్తుతానికైతే జరుగుతాయి.
ఒకటి ఒకటిగా
నాలుగోది అయితే వాళ్ళిద్దరు చెరొకటిస్తారేమో చూడాలి. ప్రస్తుతానికైతే ఈ నాలుగు స్థానాలు ఎన్నికలు జరిగినా కూడా కూటమి విజయం సాధించింది. వాళ్ళు అసలు అందు అందుట్లో ఇక వాళ్ళకి అలా అవకాశమే లేదు, వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు ఇక్కడ ఆలోచించుకోవాల్సింది ఏంటంటే తెలుగుదేశం పార్టీ కూటమి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వం నడుపుతున్న సందర్భంగా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా రాజ్యసభకి జరిగే ఉప ఎన్నికల్లో అభ్యర్థులు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ విధానాలు నచ్చక దూరంగా జరిగి రాజీనామా చేశారు. రాజీనామా చేసిన వాళ్ళలో ముందు ఇద్దరు తెలుగుదేశం పార్టీలోకి వస్తారని ఊహాగానాలు ఉన్నాయి. అందులో ఒక ఆయన తెలుగుదేశం పార్టీ ఆయనే, నెల్లూరు జిల్లా ఆయన, తర్వాత ఆ పార్టీకి వెళ్ళాడు, ఆయన తెలుగుదేశం పార్టీలోకి వస్తారు. అట్లాగే మోపిదేవి వెంకటరమణ గారు కూడా తెలుగుదేశం పార్టీలోకి వస్తారని ఊహాగానాలు అయితే ఉన్నాయి. చాలా వరకు అది నిజం కూడా అయ్యి ఉండొచ్చు జరుగుతున్న పరిణామాలు కానీ చూస్తూ ఉంటే. ఎందుకంటే యువతరాలు ఖండించట్లేదు, ఆయన ఖండించలేదు కాబట్టి మాట్లాడుకునే ఆయన రాజీనామా చేశారని అయితే మనం భావించాలి. ఇక నెల్లూరు ఆయన కూడా గతంలో తెలుగుదేశం పార్టీ ఆయన అటు వెళ్ళాడు, రాజ్యసభ సభ్యుడయ్యాడు, మళ్ళీ వద వదిలేశాడు. మళ్ళీ తిరిగి వాళ్ళైతే రాజ్యసభకు వాళ్ళనైతే నిలబెట్టరు, అంతవరకు నమ్మకంగా చెప్పొచ్చు మనం. ఇక తెలుగుదేశం పార్టీలో ఎవరు ఏంటి అనే దాని గురించి chandrababu నాయుడు గారు కొంతమంది ఆ రోజు ఈ కూటమికి సందర్భంగా ఎవరెవరికైతే వాళ్ళ స్థానాలు వదిలేసుకొని కూటమి గెలుపు కోసం ప్రయత్నం చేశారో వాళ్ళైతే ముందు వరుసలో ఉంటారు. వీళ్లతో పాటు గల్లా జయదేవ్ పేరు ప్రముఖంగా వినపడుతుంది రాజ్యసభ సభ్యుడిగా.
అవును సార్.
ఇవ్వదగ్గ వ్యక్తి, చేయదగ్గ వ్యక్తి రెండు. అతని వల్ల రాష్ట్రానికి ఉపయోగం, ఆ పదవికి కూడా వన్నే వస్తుంది తప్ప ఎక్కడ చెడ్డ పేరు అయితే రాదు. కాబట్టి గల్లా జయదేవ్ గారి పేరు ఒకటైతే ప్రముఖంగా వినపడుతుంది. మిగిలిన ఇప్పుడు కసరత్తు చేస్తున్నారు. అది ఎంత ఎవరెవరికి ఇస్తారనేది ఆశావహులు అయితే చాలామంది ఉన్నారు. అందరికీ సంతృప్తి పరచడం సాధ్యమయ్యే పని కాదు. కానీ రాజకీయ అవసరాల కంటే కూడా పేరు ప్రఖ్యాతులకే ప్రాధాన్యత ఇస్తారని అయితే నేను భావిస్తున్నా.
అంటే అశోక్ గజపతి గారి పేరు కూడా వినిపిస్తుంది కదా సార్ మరి?
ఆయనకి ఇవ్వాలి కూడా, అందుట్లో అనుమానమే ఉంది.
అంటే ఇప్పుడు మూడు స్థానాలకి, అంటే నాలుగో స్థానం ఇంకా మనకు డిక్లేర్ అవ్వలేదు కాబట్టి మూడు స్థానాలకి
నాలుగుండా మూడుండా తెలుగుదేశం పార్టీకి రెండు, ఒకటి కూటమి తరపున జనసేనకి వెళ్తుందా భారతీయ జనతా పార్టీ వాళ్ళు పంచుకుంటారనేది వేరే విషయం. తెలుగుదేశం పార్టీ తరపున అయితే రెండు స్థానాలు, రెండు స్థానాల్లో అశోక్ గజపతిరాజు గారు, గల్లా జయదేవ్ గారి పేరు ప్రముఖంగా వినపడుతుంది. వాళ్ళిద్దరికీ ఆ రెండు స్థానాలు ఇచ్చినా కూడా ఆశ్చర్యపడని పని లేదు ఇవాళ ఉన్న పరిస్థితుల్లో.
అంటే జనసేన నుంచి కూడా మళ్ళా నుంచి
జనసేనకి ఇస్తారా లేకపోతే ఇంకో స్థానం భారతీయ జనతా పార్టీకి ఇస్తారా అనేది చూడాలి.
అంటే భారతీయ భారతీయ జనతా పార్టీ నుంచి ఎవరు అభ్యర్థి అనేది ఇంకా రాలేదని జనసేన నుంచి naga babu గారి పేరైతే వినిపిస్తుంది సార్.
వాళ్ళు చివరి దాకా చెప్పరు.
అంటే ఇది గతంలో చూస్తున్నట్టయితే
ఎవరున్నా ఇప్పుడు అది వాళ్ళ పార్టీకి ఇచ్చిన తర్వాత ఎవరనేది వాళ్ళు నిర్ణయించుకుంటారు. దాని మీద వీళ్ళు పెద్దగా పట్టుబడతారని అయితే నేను భావించను. మరీ అభ్యంతరకరమైన వ్యక్తులు ఎవరైనా వస్తే తప్ప. naga babu గారి పేరు వినపడుతుంది కానీ అంత
అంటే గతంలో చూస్తే టీ టీటీడీ చైర్మన్గా
నమ్మకం అయితే నాకైతే లేదు ఆయన రాజ్యసభ ఇస్తారని. చూడాలి, నాకైతే నమ్మకం లేదు ప్రస్తుతానికి.
అంటే ఎవరు ఉండొచ్చు అంటే ఇప్పుడు నాగబాబు నాగబాబు గారి
అంటే ప్రస్తుత ప్రస్తుత పరిస్థితుల్లో పార్టీని బలోపేతం చేసుకునే పనిలో ఉన్నాడు, చేరికలు ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి ఆ బాధ్యత naga babu గారికి అప్పచెప్పేసి ప్రస్తుతానికైతే ఆయనకి ఏ పదవికి ఆయన పేరు ప్రకటించడని అయితే నేను భావిస్తున్నా pawan kalyan గారు ఇప్పటికైతే.
అవును అవును సార్. ఇప్పటికైతే naga babu గారు అంటే ఇది వందే ఊహాగానాలు అని అంటారు.
అంతే అంతే.
మరి జనసేన నుంచి వెళ్ళి ఒకవేళ ఎంపీ పదవికి రావాలంటే ఎవరు సరైన అభ్యర్థి అంటారు సార్ మరి?
ఇప్పుడు అభ్యర్థులు గుణగుణాల లేకపోతే వాళ్ళ యొక్క పేరు ప్రఖ్యాతుల, గతంలో వాళ్ళు సేవ చేసిన విధానమా, పార్టీలో ఉన్నటువంటి విధానం అనేది ఇప్పుడు ప్రామాణికం కావట్లేదు. ఆ వ్యక్తులకి అధినాయకుడికి ఉన్నటువంటి అవినాభావ సంబంధాలను బట్టి, అవసరాలను బట్టి మాత్రమే ఇప్పుడు పదవులు దొరుకుతున్నాయి. కాబట్టి సేవ చేసిన వాళ్ళకి పదవులు వస్తాయని నమ్మకం అయితే లేదు కదా. త్యాగం చేసిన వాళ్ళకి ఒకవేళ వాళ్ళు అవకాశాలు కల్పించేంత స్థాయిలో ప్రస్తుతానికి అయితే లేదు కదా. కాబట్టి వాళ్ళ అవసరాలకి ఆ పార్టీకి ఉపయోగపడే వ్యక్తులకు మాత్రమే ఇస్తారు, అది మాత్రం వాస్తవం.
అంటే ఇక్కడ చూస్తున్నట్టయితే ఇప్పుడు ycp కి అయితే ఆ స్థా అది వాళ్ళ ఇంకా మర్చిపోవడం అంటారు.
ఇక దాని గురించి మర్చిపోవడమే.
అక్కడ నుంచి వాళ్ళ నుంచి అయితే అభ్యర్థులు నిల్చోడానికి అవకాశం.
రెండు రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత వాళ్ళ ప్రాధాన్యత ఎటు ఉండదు. ఈలోపు ఎటు వాళ్ళు రారు కాబట్టి ఆ తర్వాత అసలు వాళ్ళు కనుమరుగైపోతారు. ఈలోపే ఈ పదకొండు స్థానాల్లో ఇప్పుడు నలుగురు రాజీనామా బాట పట్టారు. మిగిలిన వాళ్ళు కూడా అదే క్రమంలో ఉన్నారు. అది ఎంతమంది రాజీనామా చేస్తారా, అసలు రాజ్యసభలో వాళ్ళు ఉనికి లేకుండా పోయింది కూడా అర్థం కాని పరిస్థితి. ఏ చివరిగా విజయసాయిరెడ్డి గారితో సహా పేర్లు వినపడుతున్నాయి కాబట్టి ఆ పార్టీ నుంచి బయటకు వస్తారని. కాబట్టి ఇక ఆ పార్టీ ఉనికి అక్కడ కష్టమనే పరిస్థితి మాత్రం స్పష్టంగా కనపడుతుంది. ఐదారు నెలల కంటే ఎక్కువగా ఈ సభ్యులు ఆ పార్టీలో ఉండరనేది మాత్రం బలంగా వినిపిస్తున్నటువంటి మాట.
ఇంకోటి బీసీ వాళ్ళకి బీసీ నాయకులు కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్టు కూడా మరి
తెలుగుదేశం పార్టీ సహజంగానే ఏది ఏ రెండు పదవులు వస్తే ముందుగా ఆలోచించేది వాళ్ళు బీసీల గురించి. ఎందుకంటే పునాదులే బీసీలతోటి మొదలైంది తెలుగుదేశం పార్టీకి. దాన్ని అనవసరంగా వేరే వేరే వర్గాల పేరును ఆపాదిస్తూ తెలుగుదేశం పార్టీ మీద కులముద్ర వేయాలని ప్రయత్నం చేసి కొన్ని సందర్భాల్లో వాళ్ళు విజయవంతం అయినా కూడా ఇప్పటికీ ఎప్పటికైనా సరే తెలుగుదేశం పార్టీని భుజాల మీద వేసుకుని మోసేది బీసీలే. కాబట్టి వాళ్ళకి అగ్ర ప్రాధాన్యత వాళ్ళకి ఇవ్వాల్సిందే, ఇస్తున్నారు కూడా, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
అంటే ఇప్పటి వరకే చూస్తే అంటే ఈ ఉప ఎన్నికలు వచ్చేలోపు ఏమన్నా మరి మళ్ళీ ఏమన్నా మార్చుకునే అవకాశం ఉందంటారా, లేకపోతే వీళ్ళే ఇంకా ఫైనల్ అంటారా?
అంటే వాళ్ళు ఇప్పుడు రేపొద్దున అంటే ఇద్దరికి జయదేవ్ గారా అశోక్ గజపతిరాజు గారా అనే దాని మీద ఎవరో ఒకరికే దక్కుతుంది,
ఎందుకంటే మిగతాది బీసీలకి ఇవ్వడానికి.
ఇవ్వాలి కాబట్టి అందుట్లో అనుమానం ఏం లేదు. సహజంగానే మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంకోళ్ళు కనుక రేపొద్దున మళ్ళీ ఇరవై ఆరులో మళ్ళీ అవకాశం ఉంటుంది కదా, అప్పుడు మిగిలిన వాళ్ళకి ఇచ్చుకుంటూ వెళ్తారు. ఈరోజు రాజీనామా చేసిన వాళ్ళు ఇంకొంతమంది వస్తూ ఉంటాయి, మళ్ళీ ఒక మూడు నెలలకో నాలుగు నెలలకో రావచ్చు. తెలుగుదేశం పార్టీ మొట్టమొదటి నుంచి ఒక సిద్ధాంత ప్రకారం వెళ్తూ ఉంది, బీసీలు బడుగు బలహీన వర్గాలకి పెద్దపీట వేసే కార్యక్రమంలో. కాబట్టి రేపొద్దున మళ్ళీ వచ్చే దాంట్లో కూడా వాళ్ళకి సమన్యాయం పాటిస్తారనేది నేను భావిస్తున్నాను.